హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel BAPU AGRITECH. అయితే మనం ఏంటంటే ఈ గుంటక కొట్టడము, ఎడ్లను వాడడం అనేది అప్పుడు చేసేటోళ్ళము. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ఎడ్లు దొరకడం లేదు. ఇట్లా గుంటక చేద్దాం అంత మంది చేయలేకపోతున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా మిషనరీస్ వస్తున్నాయి. ఈ మిషన్ వల్ల ఏంటంటే చాలా తక్కువ టైంలోనే, తక్కువ ఖర్చులోనే మొత్తం మంచిగా పంటను మంచిగా చదువు చేసుకోగలుగుతున్నాము. సో ఈ విధంగా మన శ్రీశైలం రైతు గారు ఈ విధంగా కొత్త ఆలోచనతోటి ఈ మిషన్ తెచ్చారు. దీని గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం శ్రీశైలం గారు. అయితే మీరు మిషన్ తెచ్చారు కదా, ఎంత పడింది? ఎంత?
ఇది 15,000 అయింది.
15,000 అయిందా?
15.
ఎక్కడ తీసుకున్నారు?
చేర్యాల మన ఈ గన్నేరు చౌరస్తా దగ్గర శ్రీజ అగ్రిటెక్.
అగ్రిటెక్. ఓకే ఓకే ఓకే. ఈ మిషన్ మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు తీసుకున్న తర్వాత?
బాగానే ఉంది. మన ఇప్పుడు ఎడ్లతోటి కొట్టాలంటే ఇలా మనకి ఎడ్లు కాస్ట్లీ ఉన్నాయి.
అదే అదే.
మళ్ళీ ఒకటి ఇప్పుడు ఎడ్లు అన్ని తొక్కుతుంటాయి బంచి చెట్లల్లో. అదే ఇక ఇప్పుడైతే ఈ కలుపు తీయనీకైతే బాగానే ఉంది.
కలిపింది బాగుంది అన్నట్టే. అయితే ఇప్పుడు మిషన్ ఉంది కదా, మీకు ఎంతకి ఇచ్చారు?
15,000కి ఇచ్చింది.
15,000కి ఇచ్చారు అన్నట్ట.
15.
అంటే దీంతో పాటు ఇంకా ఏమన్నా బ్లేడ్స్ అవి అవి వస్తాయి?
ఏవి ఇయ్యలేదు, ఇది ఓన్లీ ఇంతవరకు.
ఇది ఇంత ఇచ్చారు అన్నట్టు. ఓకే. అంటే ఇప్పుడు ఇందులో పెట్రోల్ ఇది డీజిల్ ఎట్లా అన్నట్టు?
Petrol and oil.
Oil అంటే రెండు కలిపి పోయాలన్నట్టు.
పెట్రోల్లో ఆయిల్ కలుపు పోయా.
ఇందులో ఎంత పడుతుంది మొత్తం ఈ ట్యాంక్ లో?
ట్యాంక్లో 3 లీటర్ల దాకా పడుతుంది, 2.5 3.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు ఒక లీటర్ 2 లీటర్ పోసిరు అనుకో, ఎంత పొలానికి వస్తుంది? ఎంత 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 వరకు ఒక
2 లీటర్లు వస్తే ఇప్పుడు కొత్తది కాబట్టి ఒక అర్ధ ఎకరం వరకు వచ్చింది మొన్న.
వచ్చింది? ఓకే.
అర్ధ ఎకరం వరకు వచ్చింది. ఇక జర తర్వాత మైలేజ్ ఇస్తుంది అని అన్నారు. మన ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి కూలింగ్ కాలేదు కాబట్టి కొద్దిగా మైలేజ్ ఇయ్యది ఇప్పుడు అని ముచ్చట.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు స్టార్ట్ చేయడం ఇట్లా ఈజీనే ఉంటుందా?
ఈజీగానే చాలా అవుతుంది.
స్టార్ట్ చేయడం మళ్ళీ ఇప్పుడు ఆ ఎడ్జ్ దాకా పోయిన తర్వాత మళ్ళీ ఇట్లా మలవాలంటే ఇట్లా లేపుకోవడం అది ఇది ఉంటుందా?
ఇప్పుడు మనం లేపుకోవాలంటే దాన్ని లేపని అవసరం లేదు. ఇట్లా మనం దీన్ని ఇట్లా వేసి వస్తే మళ్ళీ రౌండ్ చేసుకుంటే వచ్చేస్తుంది.
పోతుంది అన్నట్టు. ఓకే. ఇది పట్టుకోవడానికి కూడా ఇచ్చారు కదా, అంటే ఇట్లా లేపొచ్చు అన్నట్టు, ఇట్లా లేపొచ్చు, ఇట్లా ఇట్లా లేపొచ్చు ఇట్లా.
లేపుకొని అల్కానే ఎక్కడికంటే అక్కడ అల్కా తీసుకోపోవచ్చు.
ఓకే ఓకే. అయితే మొత్తానికైతే బాగుంది అంటారు అన్నట్టు.
బాగానే ఉంది.
ఇంకా దీనికి ఏమన్నా అంతేనా?
కలుపు నియంత్రణకి అయితే బాగానే ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఏ పంటకైనా వేసుకోవచ్చు.
కూరగాయల పంటలకు మంచి యూజ్ అవుతుంది.
ఓకే.
కూరగాయల పంటలకు యూజ్ అవుతుంది.
ఇప్పుడు దీనికి డిస్టెన్స్ అని ఏమైనా ఉంటుందా? వెడల్పు ఇట్లా ఇంత అంత?
డిస్టెన్స్ 2 ఫీట్లు ఉన్నది సార్.
2 ఫీట్లు ఉన్నాను.
2 ఫీట్లు.
అయితే ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు అన్నట్టు.
ఇంకా పెద్దది తెచ్చుకోవాలంటే మనకు 48,000 ఉన్నది, కానీ అది పత్తిలకు దిద్దుగా అన్ని పనిచేస్తుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీకు ఏంటంటే ఎడ్లను కొట్టడం కంటే చాలా ఈజీగా ఉంది అన్నట్టు.
ఎడ్ల కొనే కాస్ట్లీ లేక ఇది కొనుడు. మళ్ళీ ఇంకొకటి ఇట్లాంటి దాంట్లో ఎడ్లు కూడా పనిచేయి,
ఇప్పుడు అదే అదే అంటే జర ఇరికిరికి ఉంటది కాబట్టి.
ఇరికి ఇరుకు ఉంటాయి కాబట్టి చెట్లు పంగలు పోసిన తర్వాత తొక్కుతుంటాయి, అది చేస్తుంటాయి, ఇది చేస్తుంటాయి.
ఓకే.
ఇదైతే ఈజీ కొట్టుకో.
ఓకే. శ్రీశైలం గారు, ఇప్పుడు ఇది స్టార్ట్ చేయడం ఎలా అన్నట్టు, ఎలా స్టార్ట్ చేయాలి దీన్ని ఒకసారి చూపారు ఒకసారి?
స్టార్ట్ చేయడము ఇక ఈ విధంగా చాలు చేయాలి. ఇక తాడు బట్టి ఇట్లా గుంజాలి.
ఓకే.
ఇదే చాలా ఈజీ.
బంద్ చేయాలంటే?
బంద్ చేయాలంటే ఇగో ఎర్రది వస్తాను, ఎర్రది వస్తే బంద్ అవుతుంది.
బంద్ అయిపోతుంది అన్నట్టు. ఓకే. ఇంకా చౌక్ లాంటిది ఏమైనా ఉంటుందా దీనికి ఇట్లా?
ఇక చౌకి ఇక్కడ ఇచ్చిండు. ఎప్పుడైనా స్టార్ట్ కానప్పుడు ఇక్కడ అని ఒకసారి గుంజి తర్వాత మళ్ళీ ఇక్కడ అనుకొని స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే, స్టార్ట్ చేయాలన్నారు. ఇంకా పెట్రోల్ ఇట్లా పోయడం అంటే
స్టార్ట్ పెట్రోల్ ఇంకా ఈ ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్,
ట్యాంక్లో వెళ్ళింది ఆయిల్ పెట్రోల్ రెండు మిక్స్ చేసి పోయాలన్నారు.
ఆయిల్ పెట్రోల్ మిక్స్ చేయాలి.
ఇప్పుడు 2 లీటర్ 3 లీటర్ పడతా అంటారు కదా ఇందులో, 3 లీటర్కి ఎంత ఆయిల్ పోయాలి?
3 లీటర్లకు లీటర్కు 40 ml పోయి మనం
అంటే 3 లీటర్ కంటే 120 ml అన్నట్టు. 120 ml పోస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
మీకు తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
తీసుకొని ఇప్పుడు 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుందా?
20 నెల దగ్గరకు వస్తుంది అన్న.
ఓకే. మీకు ఎట్లా పని మంచిగా అనిపించిందా?
పని బాగానే ఉంది, ఏం లేదు ఏం లేదు ఏం లేదు, మంచిగా ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది పెట్టడం లాంటిది, స్టార్ట్ కాకపోవడం లాంటివి ఏం లేదు. ఓకే. దీని వారంటీ గ్యారంటీ ఏమైనా ఇచ్చింది ఏమన్నా?
వారంటీ ఉంది, గ్యారంటీ లేదు.
ఓకే ఓకే.
వారంటీ 6 నెలల వరకు, 1 ఇయర్ వరకు వారంటీ అన్న.
అంటే ఎన్ని రోజులు అన్నట్టు? 6 నెలల వరకు ఏం రిపేర్ అయినా వాళ్ళు చూసుకుంటారన్నట్ట.
రిపేర్ వరకు, రిపేర్ వరకు
ఓకే ఓకే. సో ఇప్పుడు సరే 6 నెలలు అయిపోయిన తర్వాత రిపేర్ వచ్చింది అనుకో, అప్పుడు వాళ్ళు చేసిస్తాను అట్లారా?
చేసిస్తాను చేసిస్తాను చేసిస్తాను.
ఓకే, అట్లుంటే ఇంకా అన్నట్టు.
ఈ రోటావేటర్ కూడా బాగానే తిరుగుతుంది.
బ్లేడ్లు ఒకసారి బ్లేడ్లు చూద్దాం.
బ్లేడ్లు తిరుగుడు చూడు, బ్లేడ్లు
ఒకసారి ఇదంతా గడ్డి మొత్తం కట్ చేస్తుంది బ్లేడ్లు. 4 4 8 ఉన్నాయి బ్లేడ్లు. ఓకే. ఇప్పుడు ఈ బ్లేడ్లు ఒకవేళ అంటే పోతే మళ్ళీ కొత్త ఇస్తా ఉంటాయి అన్నట్ట?
కొత్త వేసుకోవచ్చు. మన ఈ నర్స్ సిస్టమ్ ఇచ్చింది కదా, ఇవి ఇప్పి ఏ బ్లేడ్ పోతే ఆ బ్లేడు వేసుకోవచ్చు, మనం వేసుకోవచ్చు.
వేసుకోవాలి. ఓకే. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తారా ఒకసారి?
ఓకే, స్టార్ట్ చేసి ఆ బ్లేడ్ ఎట్లా తిరుగుతుందో కూడా చూపిస్తాం.
మిషన్ చాలా బాగుంది. దీన్ని ట్రిల్లర్ అంటారు కదా దీన్ని?
టిల్లర్ అని
ట్రిల్లర్ అంటారు. ఓకే. సో మీరు ఇప్పుడు రైతులకు ఇది ఉపయోగపడుతుందని అంటే మీరు అంటే
కూరగాయ తోటకు చిన్న చిన్న వాటికి ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది
పడుతుంది. ఓకే. ఇప్పుడు రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటే తీసుకోవడం బెస్ట్ అంటారా?
రైతులకు చాలా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది.
అంతేనా? సో మనకేంటంటే ఇప్పుడు ఎడ్ల విషయానికి వస్తే మనకి ఎంత తీసుకుంటారు ఒక ఎకరానికి దున్నితే, గుంటుకో కొడితే కామన్ గా
ఎడ్ల విషయానికి వచ్చే ఎకరానికి 1500 2000 కాస్ట్.
తీసుకుంటారు కదా, టైంకు రాదు.
మళ్ళీ టైంకి రారు, టైంకి రారు. మళ్ళీ ఇప్పుడు ఎడ్లు ఎవరు లేని పరిస్థితి, ఎడ్లు తక్కువ మందికి ఉంటున్నాయి.
అవునవును.
ఇక మన ఊర్లోనైతే ఒక్కరికి కూడా ఎడ్లు లేకుండా.
సో ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత ఖర్చు రావచ్చు ఈ మిషనరీ విషయంలో?
ఒక ఎకరానికి 300, 400 రావచ్చు.
అంతే. అంటే ఒక అర్ధ ఎకరానికి 2 లీటర్ల పెట్రోల్ అని చెప్పారు.
400 రావచ్చు.
అంటే ఎకరానికి అంటే 4 లీటర్ల పెట్రోల్ అంటే 5 లీటర్లు వేసుకుందాం.
5 లీటర్, 500.
అంటే ఒక 500 రూపాయల మీరు ఎకరం మంచిగా చేసుకోవచ్చు అన్నట్టు.
500. నీట్గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మన చేతిలో ఉంటుంది.
మన చేతిలో ఉంటుంది.
దీన్ని లేపడానికి కూడా ఈజీగా ఉంది. సో అన్ని విధాలుగా ఓకే, బాగుంది.
ఈజీగా ఉంది. ఎక్కడికంటే అక్కడ అల్కా తీసుకోవచ్చు. బండి మీద పెట్టి కూడా వెనక కట్టి తీసుకోవచ్చు ఎంత దూరం.
అదే అదే. సో ఓవరాల్ గా రైతులకైతే ఇది మంచి ఉపయోగకరమైన మిషన్ అని చెప్పి.
మంచి ఉపయోగకరంగానే ఉంది.
ఓకే
ఉపయోగకరంగా.
ఓకే, మీరు పంట ఏం పంట వేసారన్నట్టు?
ఇప్పుడు బంతి వేసినాం ప్రస్తుతానికి.
ఆహా.
కొంత బీర పెట్టినాము. ఆ బీర తోటలలో ఇట్లా పందిరేసినాం. అలా చిన్నగా మంచిగా కొట్టుకోనికి ఉంది.
సో ఓవరాల్ గా మీకు కూరగాయలు ఇవన్నీ పూల చెట్లు పెడతారు కాబట్టి.
ఇంత బుడుమ తోట పెట్టినాము.
ఓకే.
దానికి ఇంత ఉపయోగం
సో వీటన్నింటికి మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మీకు అవసరం ఉంటుంది కాబట్టి తీసుకున్నాను.
తీసుకున్నాము.
సో చూడండి, అయితే ఏంటంటే శ్రీశైలం గారు ఈ యొక్క మిషన్ తోటి మనం ఈ గుండె కొట్టడం అంటే కలుపు లేకుండా మొత్తం చేసేయడానికి 15,000 రూపాయలతో ఈ మిషన్ తీసుకున్నారు. ట్రిల్లర్ అంటారు దీన్ని. ఇది మన సిద్దిపేట డిస్టిక్ చేర్యాల మండల్ మన శ్రీజ అగ్రిటెక్ అనే షాప్ లో తీసుకున్నారు. దీనికి ఒక 6 నెలలు వారంటీ కూడా ఉంటుందట. దాంతో పాటు ఏమైనా రిపేర్ వచ్చినా అని వాళ్ళు మొత్తం చూసుకుంటా అని చెప్పి వాళ్ళు చెప్పారు అన్నట్టు. అదే విధంగా ఈ పంటలు అంటే ఈ పంటలు కలిపేయడానికి వివిధ రకాల పంటలు అన్నిటికీ వస్తుంది. ఇందులో బ్లేడ్లు ఉంటాయట. ఈ బ్లేడ్లు కూడా
రోటావేటర్ టైప్
కరిగిపోయిన అంటే అరిగిపోయినప్పుడు మళ్ళీ కొత్త తీసుకోవడానికి కూడా వేసుకోవచ్చు అన్నట్టు.
కొత్తవి కూడా వేసుకోనీకి
మనకేంటంటే ఒక 4 లీటర్ వరకు పెట్రోల్ ఉంటే ఒక ఎకరం వరకు చాలా మంచిగా చదును చేసుకోవచ్చు. ఈ విధంగా రైతు ఒక మంచి ఆలోచనతోటి ఒక 15,000 రూపాయలు పెట్టేసి ఈ మిషన్ తీసుకుని ఇలా మంచిగా కూలీల యొక్క వాళ్ళ ఉపయోగం లేకుండా సొంతంగా ఇలా చేసుకోవడానికి మంచి ఆలోచన చేశాడు.
కొడతాను.
సో ఈ విధంగా మీరు కూడా ఒకవేళ మీకు అవసరం ఉందంటే తీసుకోండి, ఉపయోగపడుతుంది మిషన్. అయితే సహజంగా ఇప్పుడు మనం ఎడ్లు తీసుకుంటాము. ఎడ్లు తీసుకొని వాటిని పెంచుకోవడము, అదే విధంగా గుంటక అవన్నీ కొడతాం కదా. కామన్ ఏంటంటే ఒక రైతు ఒక ఎకరం జాలు కొట్టియాలంటే 1500 రూపాయల వరకు తీసుకుంటారట. అదే విధంగా ఎడ్లు కొనాలంటే ఎంత వరకు ఉండొచ్చు శ్రీశైలం గారు? అంటే ఒక
ఎడ్లు అంటే ఎంత మోతాదు అయినా 1,00,000 రూపాయలకు తక్కువ ఉండదు.
అంతే, 1,00,000 రూపాయల వరకు తీసుకోవాలి.
1,00,000 రూపాయల పైన ఉంటాయి. ఇంకా
1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనము వాటిని మేపడం చేయడము సాధక బాధకాలు ఉంటాయి.
వాటిని ఎప్పటికీ.
అదే విధంగా ఇవన్నీ ఇట్లా గుండుకు వాటితో చేసుకోవచ్చు. ఈ విధంగా 15,000 రూపాయలతోటి మన కంట్రోల్లో మనకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఒక 4 లీటర్ పెట్రోల్ పోసుకొని ఈ విధంగా చూసుకుంటూ చేసేటట్టు ఒక మంచి ఆలోచనతోటి తక్కువ ఖర్చుతోటి శ్రీశైలం గారు ఈ ప్లాన్ చేశారు. ఇది ఎందుకో చాలా బాగుంది. అదే విధంగా మీరు కూడా ఆలోచించండి. ఈ విధంగా కలుపు నివారణ చేసుకుంటూ మా కూలీల యొక్క ఖర్చును తగ్గించుకుంటూ పంటలలో మంచి లాభాలు పొందాలని కోరుకుంటున్నాం శ్రీశైలం గారు. ఈ విధంగా మీరు కూడా మీ పంటలు మంచిగా పండి మంచి లాభాలతో ఉండాలని, అదేవిధంగా అందరు రైతులకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం శ్రీశైలం గారు. Thank you so much Srisailam గారు.
Thank you.